దికాండము ఇరవయవ అధ్యాయము అక్కడ నుండి అబ్రహాము దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేశుకును షూరుకును మధ్య ప్రదేశములో నివసించి గెరారులో కొన్నాళ్లు ఉండెను అప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారాను గూర్చి ఈమె నా చెల్లెలని చెప్పెను గనుక గెరారు రాజైన అభిమే శారాను పిలిపించి తన ఇంట చేర్చుకొనెను ఆయనను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అభిమేలేకు నొద్దకు వచ్చి నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చిన వాడవసుమా అని చెప్పెను అయితే అభిమేలేకు ఆమెతో పోలేదు గనుక అతడు ప్రభ్వా ఇటు నీతిగల జనమును హతము చేయుదువా ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా మరియు ఆమె కూడా అతడు నా అన్న అనెను నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయముతో ఈ పని చేసి తినెను అందుకు దేవుడు అవును యథార్థ హృదయముతో దీని నేను ఎరుగుదును మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించితిని అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించము అతడు ప్రవక్త అతడు నీ కొరకు ప్రార్థన చేయును నీవు బ్రతుకుదువు నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడల నీవును నీ వారందరును నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనుమని స్వప్నమందు అతనితో చెప్పెను తెల్లవారినప్పుడు అభిమలేకు లేచి తన సేవకులందరినీ పిలిపించి ఈ సంగతులన్నీ వారికి వినిపించినప్పుడు ఆ మనుష్యులు మిగుల భయపడి అభిమలేకు అబ్రహామును పిలిపించి నీవు మాకు చేసిన పని ఏమిటి నీవు నా మీదికి నా రాజ్యము మీదికి మహాపాతకము తెప్పించినట్లు నేను నీ ఎడల చేసిన పాపమేమిటి చేరాని కార్యములు నాకు చేసివని అతనితో చెప్పను మరియు అభిమలేకు నీవేమి చూచి ఈ కార్యము చేసితివని అబ్రహామును అడగగా అబ్రహాము ఈ స్థలమందు దేవుని భయము ఏ మాత్రమునూ లేదు గనుక నా భార్య నిమిత్తము నన్ను చంపుదురు అనుకుని చేసి తిని అంతేకాక ఆమె నా చెల్లెలను మాట నిజమే ఆమె నా తండ్రి కుమార్తె గాని నా తల్లి కుమార్తె కాదు ఆమె నాకు భార్య అయినది దేవుడు నన్ను నా తండ్రి ఇల్లు విడిచి దేశాంతరము పోనట్లు చేసినప్పుడు నేను ఆమెను చూచి మనము పోవు ప్రతి స్థలమందు ఇతడు నా సహోదరుడని నన్ను గూర్చి చెప్పుము నీవు నాకు చేయవలసిన ఉపకారం ఇదే అని చెప్పి తినేను అభిమి గొర్రెలను గొడ్లను దాసి జన్లను రప్పించి అబ్రహాముకిచ్చి అతని భార్య అయిన సారాను అతనికి తిరిగి అప్పగించెను అప్పుడు అభిమేలేకు ఇదిగో నా దేశం నీ ఎదుట నీకిష్టమైన స్థలమందు ఉండుమనెను మరియు అతడు సారాతో ఇదిగో నీ అన్నకు నేను వెయ్యి రూపాయలు ఇచ్చి ఉన్నాను ఇది నీ వద్దనున్న వారందరి దృష్టికి ప్రాయశ్చిత్తముగా నుండుటకై ఇది నీ పక్షముగా ఇచ్చి ఉన్నాను ఈ విషయం అంతటిలో నీకు న్యాయము తీరిపోయినదనెను అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అభిమేలేకును అతని భార్యను అతని దాసీలను చేసెను వారు పిల్లలు కనిరి ఏలయనగా అబ్రహాము భార్య అయిన సారాను బట్టి దేవుడు అభిమేలేకు ఇంటిలో ప్రతి గర్భమును మూసియుండను